Hi friends, welcome to Homemaking Mantra. వంట ప్రతిరోజు చేస్తూ ఉంటాము. చేసిన ప్రతిసారి కూడా కూర బాగా కుదరాలి, చాలా టేస్టీగా ఉండాలి, ఇంట్లో అందరూ కూడా ఎంజాయ్ చేయాలి అనుకుంటాం. అందరూ ఇష్టపడే ఒక మంచి కూర చెప్తా ఇవాళ, Kakarakaya pulusu. చిన్న కాకరకాయలతోటి చేస్తున్నాను, ఇవి పెద్ద కాకరకాయలతో కూడా చేసుకోవచ్చు. నువ్వుల నూనె ఉపయోగిస్తారనమాట ఈ పులుసు కూరకి. పులుసు కూరలకి నువ్వుల నూనె చాలా రుచినిస్తుంది. కొద్దిగా నువ్వుల నూనెలో ఒక స్లైస్ చేసిన ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు. పొట్టు తీసిన వెల్లుల్లిపాయ గర్భాలు 10 నుంచి 15 వరకు వేసుకోవాలి. ఎన్ని వెల్లుల్లిపాయ గర్భాలు ఉంటే అంత రుచి వస్తుందన్నమాట పులుసుకి. ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఏది కూడా బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ మగ్గితే సరిపోతుంది. Kakarakaya pulusu అయినా ఏ పులుసు అయినా సరే మెంతులు లేనిదే ఆ పులుసుకి టేస్టే రాదు. సో ఒక పావు స్పూను మెంతులు వేసాను. 4-5 గింజలు సరిపోతాయండి. 2 టొమాటోస్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో యాడ్ చేయాలి. టొమాటోస్ బాగా మగ్గించుకోవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తే తినేటప్పుడు ఆ తోలు వస్తుంది కదా మధ్యలో, సో అలా రాకుండా ఇలా పెద్దవి కట్ చేస్తాను. కూర అంతా కూడా బాగా మగ్గించాలి కాబట్టి టొమాటోస్ చక్కగా జ్యూస్ అయిపోతాయి. టొమాటోస్ వేయటం వలన కూరకి మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. పులుసు కూరల్లో టొమాటోస్ యాడ్ చేయటము, నువ్వుల నూనె యాడ్ చేయటం ఇదంతా కూడా నేను తమిళనాడు రెసిపీస్ నుంచి నేర్చుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి తిప్పుతూ ఉండాలి. ఇలాంటి ట్రెడిషనల్ కర్రీస్ అన్నీ కూడా మట్టి పాత్రల్లో చేసుకుంటే దాని టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే టొమాటోస్ మగ్గుతూ ఉండగా కాకరకాయల్ని కట్ చేద్దాము. పెద్ద కాకరకాయలు వాడచ్చు, లేదా ఇలా చిన్న కాకరకాయలు కూడా వాడుకోవచ్చు. వీటిని బేబీ బిటర్ గార్డ్స్ అంటారు. చేదైతే చాలా తక్కువ ఉంటాయన్నమాట. పెద్ద కాకరకాయలైనా చిన్న కాకరకాయలైనా దేంతో అయినా సరే మనం ఈ కూర చేసుకోవచ్చు. కాకరకాయలు లేకపోతే వంకాయ, బెండకాయతో కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు అనమాట. పెద్ద కాకరకాయలు వాడేటట్లయితే అందులో చేదు ఎక్కువ ఉంటుంది కాబట్టి పీసెస్ కట్ చేసి కొద్దిగా ఉప్పు వేసేసి బాగా కలిపేసి పక్కన ఉంచండి. ఒక 5 మినిట్స్ తర్వాత అందులోంచి వాటర్ ఊజ్ అవుతూ ఉంటాయి కదా, ఆ కాకరకాయ ముక్కల్ని గట్టిగా పిండేసి ఆ వాటర్ అంతా తీసేసి ఓన్లీ ముక్కలు పులుసులో యాడ్ చేసుకోవచ్చు. కాకరకాయల్ని ఎండ్స్ కట్ చేసి పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చిన్నవే కాబట్టి జస్ట్ హాఫ్కి కట్ చేసేసాను. టొమాటో మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసి ఆ తర్వాత ఇంకా మనం మసాలాస్ అన్నీ వేసుకోవాలి. తమిళనాడులో అయితే దీన్ని కారకొళంబు అని పిలుస్తారు. ఇప్పుడు మనము కాకరకాయ వాడుతున్నాం కాబట్టి పావక కారకొళంబు ఇలా పిలుస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ ఇంకా మసాలాస్ విషయానికి వచ్చేసరికి ధనియా పౌడర్ ఒక 2 స్పూన్స్ తీసుకుంటే 1 స్పూన్ జీరా పౌడర్ సరిపోతుంది. అవి టీ స్పూన్సేనండి, ఎక్కువ పట్టదు.
ఆ తర్వాత కొద్దిగా కారము, సాంబార్ పౌడర్ కూడా వేసుకోవాలి. సాంబార్ పౌడర్ మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట ఈ పులుసుకి. అసలు అది గేమ్ చేంజర్, కంపల్సరీ వేసుకోండి. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. కాకరకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత అప్పుడు మనము చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. కాకరకాయ ప్లేస్లో వంకాయ కానీ బెండకాయ కానీ తీసుకుంటే తక్కువ చింతపండు అయితే పడుతుంది. కాకరకాయ కొంచెం చేదు ఉంటుంది కాబట్టి నేను 2.5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ చింతపండు గుజ్జు తీసుకున్నా. అది డైల్యూట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేస్తాను. చింతపండు గుజ్జు ఎలా స్టోర్ చేస్తాను ఏంటి అని చెప్పి నేను ఇంతకుముందు చాలా వీడియోస్ షేర్ చేశాను. సో ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయొచ్చు. చింతపండు పులుసు అయితే చక్కగా 1 మంత్ పాటు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. పులుసు చిక్కగా ఉండాలా పల్చగా ఉండాలా అనే దాన్ని బట్టి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. పులుపు ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు చింతపండుని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే దీనికి పుల్లగా ఉంటేనే బాగా రుచి వస్తుంది. మనం ఎటు ఆ పులుపు ఓవర్గా లేకుండా బ్యాలెన్స్ చేయడానికని చెప్పి కారం, సాంబార్ పౌడర్, మెంతులు ఇవన్నీ వేస్తున్నాం కదా, ఉప్పు కూడా తగినంత వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో ఇదంతా కూడా చక్కగా మరగనివ్వాలి. అప్పుడు కూర దగ్గర పడుతుంది, కొద్దిగా చిక్కగా అవుతుంది. ఈ పులుసు కూరలకి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. సో ఫస్ట్ కొంచెం నూనె వేసాము, మళ్ళీ ఇప్పుడు తాలింపు కూడా వేసుకోవాలి. కొద్దిగా నువ్వుల నూనె తీసుకున్నాను, అందులోనే మినప్పప్పు, ఆవాలు వేసి ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఒక ఎండుమిర్చి, మెంతిపిండి కొద్దిగానే వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. మాకెటు ఈ మెంతిపిండి ఫ్లేవర్ అలాంటివన్నీ ఇష్టమే, పెద్ద తెలియదు కూడా కాబట్టి ఎక్కువే వేస్తున్నాను. అండ్ ఇంగు మాత్రము కరెక్ట్గా వేసుకోండి, కొద్దిగా అయితే వేయొద్దు. అసలు స్మెల్ చాలా బాగుండాలి, మంచి అపిటైజింగ్గా ఉండాలి అంటే ఇంగు పడాల్సిందే. సో ఒక 1/8 టీ స్పూన్ అయినా సరే ఇంగు వేసుకోండి. లాస్ట్లో కరివేపాకు కూడా యాడ్ చేసి ఇవన్నీ కలిపి ఫ్రై చేసేసి పులుసుకి యాడ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఎక్కువ అయితే ఉడకనివ్వద్దండి, మళ్ళీ ఆ తాలింపు మొత్తము స్మెల్ పోతుందన్నమాట. మన పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. ఒకసారి లాస్ట్లో ఉప్పు కారం అన్నీ చూసుకోండి. కొన్ని రకాల కూరలు మనం తినే ఒక 1-2 అవర్స్ ముందు చేసుకుంటే దాని టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇది కూడా అంతే అండి. కాకరకాయ మరీ ఎక్కువ చేదు తెలియకూడదు, ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే లంచ్ టైంకి ఒక 2-3 అవర్స్ ముందే కూర చేసుకున్నాము అంటే కాకరకాయ చక్క ఫ్లేవర్స్ అన్నిటినీ బాగా తీసుకుంటుంది, చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంటుంది కూర. ఈ పులుసు కూరకి కాంబినేషన్గా సగ్గుబియ్యం వడియాలు అండ్ రైస్ చాలా బాగుంటుంది అనమాట. మీరు డెఫినెట్గా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.